నేను నా దుకాణం కూడా కూర్చుంటే సార్ వచ్చిండు, శ్రీనివాస్ యాదవ్, మన
తలసాని శ్రీనివాస్ యాదవ్.
కేసీఆర్ ఇద్దరు వచ్చిర్రు. ఆడ బండి దిగిండ్రు. దిగితే నీకు ఈ చౌరస్ మీద బండి దుకాణం ఎవరు పెట్టమన్నారు అమ్మ నిన్న అని అడిగిండు నన్ను.
కేసీఆర్ అడిగిందా?
కేసీఆర్ అడిగిండు. శ్రీనివాస్ యాదవ్ వెనకకున్నాడు. అయ్యా మరి నా కాళ్ళ నొప్పులు, కాళ్ళ చేతుల నొప్పులు, నాకు ఇప్పుడు పిల్ల మొగడు లేడాయే, మరి నేను ఎట్లా బతకాలి, ఇక్కడ కూర్చొని ఈ సిగరెట్లు ఈ బిడీలు అమ్ముకొని బతుకుతుందని చెప్పిన. ఆడికెళ్ళి చక్కగా నడుచుకుంటూ వచ్చి మా గుడిసెలలోకి వచ్చిండు.
ఆడికెళ్ళి.
ఆడికెళ్ళి ఈ మాట ఇవ్వాలన్న లోకమన్నా ఇంత ఇన్నా సరే గుడిసెలకు చక్కగా గుడిసెలలోకి వచ్చిండు. గుడిసెలలోకి వస్తే ఒక ముసలామె యాదమ్మ అని ఉండే, ఈ నడుముల కాడికెళ్ళి కాళ్ళు పడిపోయినాయి, కిందికి దిగిపోవాలి ఇంట్లో ఉర్రలకు, అట్లా ఉండే గుడిసె. ఆ గుడి ఆమె పోయిన కొద్దీ ఇద్దరు వాళ్ళు ఎంట ఆమె ఎంట పోతా పోయిండ్రు. లోపల పోయి ఇట్లా వంగి చూస్తే ఏం శ్రీనివాస్ యాదవ్ ఇట్లా ఇంట్లో మనుషులకి ఇంత కష్టం ఉంది ఈడ అని గుడ్లలో నీళ్ళు దిగినాయి ఆయనకు. ఇప్పటికైనా నేను 10 మందిలో మాట్లాడమన్నా మాట్లాడతా.
ఏడ్చిర్రా ఎలా?
గుడ్లల్లా నీళ్ళు తిరిగినాయి మా కేసీఆర్ కును శ్రీనివాస్ యాదవ్. వచ్చిండ్రు అయితే ఇక ఇండ్లకు బేరం పెట్టిండ్రు, కూల కొట్టిండ్రు, మా ఇండ్లు కట్టించిండ్రు.